నమస్కారం అందరికీ, యావత్ తెలంగాణ ప్రజానీకానికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఈ వీడియో ద్వారా రావడానికి కారణం ఏంటంటే, సిద్దిపేటలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తన్నీరు హరీష్ రావు గారు ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల, ప్రజలకు ఏం కావాలనో అది అడుగుడు బంద్ చేసిండు. ఎందుకంటే గో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మంచి మంచి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు వీరి ద్వారా అందిస్తే ఆ పేరు కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పేసి ఆ ఫీలింగ్లో వీరు సిద్దిపేటకు తక్కువ, హైదరాబాద్లో ఎక్కువ, రోజులో పేపర్లో ఎక్కువ, తెలంగాణ రాష్ట్ర ప్రజానికి మభ్యపెట్టడం ఎక్కువ, అలాంటి ఒక కార్యక్రమాలు చేసుకుంటూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను మభ్యపెడుతూ కాంగ్రెస్ ఇస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలను సిద్దిపేటలో అందివ్వకుండా మరియు హైదరాబాద్లో ఉండి బీఆర్ఎస్ ఏదైతే వారి పార్టీ ఆఫీస్లో ఉండి మీడియా ద్వారా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎలా మభ్యపెడుతున్నారో మనందరం గమనించాల్సిన అవసరం ఎంత అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి మంచి గమనించాలి మరి ప్రజలారా, మనందరం ఏం గమనించాలంటే హరీష్ రావు, కేటీఆర్, కవిత వీళ్ళ ముగ్గురికి పోటీ జరుగుతుంది. నువ్వు ఎక్కువ మాట్లాడతావా, నేను తక్కువ మాట్లాడతా, నీకన్నా ఎక్కువ నేను మాట్లాడతా, మాట్లాడుడే తప్ప కానీ సిద్దిపేటలో ప్రజల పక్షాన ప్రజల సమస్యలు పట్టించుకోకుండా మరియు ఏదైతే సిద్దిపేటలో క్యాంప్ ఆఫీస్ ఉందో హరీష్ రావు గారిది నెలకు ఒకసారి కూడా రా రాకపోవడం ఎంత దుర్మార్గమో మీరందరూ కూడా గమనిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఇక్కడ సిద్దిపేట ముద్దుబిడ్డ మా పూజారి హరికృష్ణ గారికి టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏదైతే టికెట్ ఇచ్చిందో టికెట్ ఇచ్చిన తర్వాత ఓడిపోయినాక కూడా ఇన్ఛార్జిగా ఒక హోదా ఇస్తే ఆ హోదా ప్రకారం సిద్దిపేట ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టి తన సొంత జాగాలో క్యాంప్ ఆఫీస్ పెట్టి మరియు ఆ క్యాంప్ ఆఫీస్లో రోజు పది గంటలకు ఒక డ్యూటీ చేసినట్టు పది గంటలకు వచ్చి ఐదు గంటల వరకు క్యాంపస్లో ఉండి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఏదైతే కాంగ్రెస్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో ప్రజలకు చేరవేర్చుకుంటూ ప్రజల సమస్యల పట్ల మంచి చెడు తెలుసుకుంటూ ఎమ్మెల్యే లేకున్నా కూడా ఎమ్మెల్యేకు ధీటుగా సమాధానం చెప్పుకుంటూ ఎమ్మెల్యే పట్ల ఎమ్మెల్యే లెక్కనే పని చేసుకుంటూ ఇలా ఉంటున్నాడో చాలా సంతోషకరం. మేము కూడా కాంగ్రెస్ సీనియర్ నాయకులము, సిద్దిపేటలో మాకు కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే మాకు ఒక గల్లీ సమస్య కానివ్వండి, ఒక వీధి సమస్య కానివ్వండి, సిద్దిపేటలో ఉన్న ప్రజలు ఎందుకంటే మాకు అటాచ్మెంట్ ఉంటారు కాబట్టి మాకు ఏదైనా సమస్య చెప్తే అన్నగారికి ఫోన్ చేస్తే ప్రతి విషయంలో ధీటుగా తీసుకొని ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మరియు సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ కానివ్వండి, మరియు ఏదైతే జీరో కరెంట్ బిల్ కానివ్వండి, అలాంటి రాని వారికి కూడా ఏదైతే ఆఫీసర్ ఫోన్ చేసుకుంటూ ప్రభుత్వ వారికి ఏదైతే ప్రభుత్వ ఆఫీసర్లకు ఫోన్ చేసుకుంటూ ముందుండి పనిచేసే నాయకుడు, ఇలాంటి నాయకుడు మాకు దొరకడం చాలా సంతోషకరం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా హరీష్ రావు, నీకు ప్రజల పట్ల నీకు అభిమానం ఉంటే, పట్టించుకునేది ఉంటే వారి గురించి పట్టించుకో. లేదంటే నువ్వు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నాయకుని అవుతావు అని చెప్పుకుంటే హైదరాబాద్లో ఉండు, హైదరాబాద్ రాజకీయం చేయి, హైదరాబాద్లోనే నువ్వు ప్రతిదీ గవర్నమెంట్ చేసే ఏదైతే ప్రభుత్వం చేసే ప్రతి సంక్షేమ పథకాన్ని బురద జల్లుతూ ప్రజలను ఏదైతే తెలంగాణ ప్రజలు మభ్యపెడుతున్నావో అలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం నీకు ఖచ్చితంగా ఒకరోజు కాకుంటే ఒకరోజు నీ దుకాణం బయటపడుతుంది. ఏదైతే నీకు పెట్రోల్ పోసుకొని గ్యాస్ను గ్యాస్ను పోసుకున్న తర్వాత పెట్రోల్ గ్యాస్ను పోసుకున్న తర్వాత నీకు అగ్గిపెట్టె దొరకలేదో అది దొంగతనం ఎట్లానో నీకు బయటపడ్డది. అలాంటి దొంగతనం కూడా నీకు ఒకసారి బయటపడితే నీకు ఖచ్చితంగా యావత్ తెలంగాణ ప్రజలే నీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు వివేక్ వెంకటస్వామి గారు మాకు మా సిద్దిపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే వారి ఓపికే, వారి వృందాతనం, వారి మంచితనం హ్యాట్స్ ఆఫ్. నమస్తే వివేకన్న, హ్యాట్స్ ఆఫ్ అన్న నీకు. ఇలాంటి మాకు మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రి దొరకడం చాలా మేము మేము అదృష్టవంతులం. సిద్దిపేట కార్యకర్తలం కానివ్వండి, సిద్దిపేట నాయకులకు చాలా అదృష్టకరం. ఎందుకంటే ప్రజల సమస్యల పట్ల మీరేం చేస్తారో బిడ్డ, నాకు ప్రజల సమస్యలు ఏదైతుంటే నా దృష్టికి తీసుకురారి, నేను ప్రతి ఒక్క కార్యక్రమం చేసి పెడతా, మీకు ప్రతి ఒక్క పని అప్ప పని చేసి పెడతా అని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. అలాంటి మినిస్టర్ వర్యులు మాకు దొరకడం మాకు చాలా సంతోషకరం అని చెప్పేసి ఈ వీడియో ద్వారా వారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. హరీష్ రావు గారు ఒకటే నేను చెప్పేది, ప్రజల పక్షాన్ని చెప్తున్నా, ఒక్క నా సొంతంగా నేను చెప్తలేను. క్యాంప్ ఆఫీస్కు రా, ప్రజల సమస్యలను తెలుసుకో. ప్రజల సమస్యలు తెలుసుకున్న తర్వాత ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ ప్రభుత్వ సంక్షేమ పథకాలు మొత్తం ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన అవసరం నీకుంది. ఎందుకంటే నీకు ఆలోచన అది మాకు తెలుసు, ప్రజలు ప్రజలకు తెలియదు కాబట్టి ఈ వీడియో ద్వారా ప్రజలకు ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకువెళ్తే అది నాకు పేరు రాదు, అది కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి ఈయన ఇలాంటి ఒక ఆలోచన, తప్పుడు ఆలోచన చెప్పేసి ఈ ప్రజల పక్షాన కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రజలకు ఒకటే నేను కోరుకునే ఒకటే, సిద్దిపేట ప్రజలందరూ కూడా నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వలే, కాంగ్రెస్ పార్టీ లేదు. మళ్ళొకసారి ఏదైతే ఇంకా మూడు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇచ్చి చూడండి. ఎందుకంటే వాళ్ళ దొరల పాలన, ఇక్కడ ఉన్నటువంటి రావుస్, సిద్దిపేట రావుస్ మొత్తం వాళ్ళే వెళ్తున్నారు కాబట్టి ఒకసారి ఎవరికి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే మాలాంటి క్రియాశీలకంగా పనిచేసే నాయకులు, పార్టీని నమ్ముకున్న వాళ్ళు, పార్టీ సిద్ధాంతంలో నమ్ముకున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు అందరం మీకు సేవా కార్యక్రమం చేస్తామని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే వీడియో పెద్దగా తయారవుతుంది కాబట్టి నా ఏమన్నా తప్పు మాట క్షమించండి. ఎందుకంటే నాకు తెలుగు చాలా లాంగ్వేజ్ ఎక్కువ రాదు కాబట్టి నన్ను క్షమించండి తప్పు మాట్లాడితే. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.